హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య నాకస్సలు వీడియోలు పెట్టడానికి ఖాళీయే లేదు. అస్సలు కుదరటం లేదు. కానీ ఈరోజు ఏదో ఒకటి చేసి చూపించాలి, ఎలా అయినా వీడియో అప్‌లోడ్ చేయాలని ఈరోజు ఇలాగా కిచెన్‌లో అయితే వీడియో తీయడానికి ఫిక్స్ అయ్యాననమాట. సో, నేనేం చేస్తున్నాను అంటే పాలకూర ఫ్రై చేస్తున్నాను. పాలకూర మట్టి వాసన వస్తుందని చాలామంది అవాయిడ్ చేస్తారు. కానీ అస్సలు అలా చేయొద్దు. పాలకూర మంచిగా వాష్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బావుంటుంది. సో, పాలకూర తినడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. మనకు తెలిసినవి చాలా తక్కువ, తెలియనివి చాలా ఉన్నాయి. షుగర్ ఉన్న వాళ్ళు వారంలో ఒక 3 సార్లు పాలకూర తీసుకుంటే బ్లడ్‌లో షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్‌లో ఉంటాయంట. అలాగే కాన్‌స్టిపేషన్ అంటే మలబద్ధకం ఉన్నవాళ్ళు పాలకూరని రెగ్యులర్‌గా తీసుకుంటే ఇందులో ఉన్న ఫైబర్ అనేది డైజెషన్‌కి బాగా ఉపయోగపడుతుందంట. ఆ ప్రాబ్లమ్ అనేది ఇంకెప్పుడూ రాదంట. అలాగే పాలకూర రోజు కంటిన్యూయస్‌గా తింటే, అంటే రెగ్యులర్‌గా మనం తీసుకునే డైట్‌లో దాన్ని ఒక భాగంగా చేర్చుకుంటే కంటి సమస్యలు, ఇంకా ఎముకల బలానికి, అలాగే మన అందానికి, ఇంకా జుట్టు పెరగడానికి కూడా బాగా ఉపయోగపడుతుందంట. పాలకూరని పప్పులో వేసుకొని తింటే అంతగా టేస్ట్ అయితే నాకైతే అనిపించదు. మేబీ నాకు వండడం రాదేమో! మీరు మేబీ బాగా వండొచ్చేమో! సో, ఎవరి టేస్ట్‌లు ఎలా ఉంటాయో మనం చెప్పలేం కదా! సో, నాకైతే పాలకూరని ఇలాగా ఫ్రై చేసుకొని తింటేనే నచ్చుతుంది. ఇందులో మంచిగా పచ్చి శనగపప్పు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసుకొని, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి ఫ్లేవర్ ఇంకా కొంచెం తగిలించామంటే పాలకూర ఫ్రై అనేది చాలా బావుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. సో, నేను ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా తరిగి పెట్టుకున్నటువంటి పాలకూర, దాంతో పాటు 2 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేస్తాను. అలాగే వెల్లుల్లి కొద్దిగా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకుంటున్నాననమాట. సో, ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవడమే. ఈ ఆకుకూరలు తినడానికి పిల్లలైతే పెద్దగా ఇష్టపెట్టుకోరండి. ఎందుకో మరి నాకైతే అర్థం గాదు అసలు. నేను కూడా చిన్నప్పుడు పెద్దగా తినేదాన్ని కాదంట. మా అమ్మ చెప్తూ ఉంటుంది. కానీ ఆకుకూరలు పిల్లలకి ఏదో ఒక రూపంలో మనమైతే టేస్టీగా ఇవ్వడం వల్ల వాళ్ళ హెల్త్‌ని బాగా ఉంచిన వాళ్ళమవుతాము. వాళ్ళ ఆరోగ్యాన్ని ఎప్పుడూ కాపాడుకునేలాగా ఈ డైట్ అంటే వేరేగా అని కాదు. మనం రోజు తీసుకునే ఆహారాన్నే డైట్ అనొచ్చు. సో, దాన్ని మనం రెగ్యులర్‌గా తీసుకుంటే ఈ ఆకుకూరనే కాదు ఏదైనా సరే ఆకుకూరలు కొంచెం రెగ్యులర్‌గా వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటే హెల్త్ అయితే చాలా బావుంటుంది. మెయిన్ డైజెషన్ ప్రాబ్లమ్స్ అయితే అస్సలు రావు. అలాగే చెప్పాను కదా! అందానికి కూడా ఆకుకూరలు చాలా హెల్ప్ చేస్తాయి. మన స్కిన్ రెగ్యులర్‌గా ఆకుకూరలు వాడేవాళ్ళు గానీ, లేదంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా తినేవాళ్ళని కానీ మీరు అబ్జర్వ్ చేయండి. వాళ్ళ స్కిన్ను, హెయిర్ అనేది చాలా గ్లోయింగ్‌గా, చక్కగా, ఆరోగ్యంగా, హెల్తీగా కనిపిస్తుంది. వాళ్ళకది ఎక్స్‌ట్రా అందాన్నయితే యాడ్ చేస్తుందనమాట. సో, అందుకని చెప్పి దీన్ని రెగ్యులర్ డైట్‌లో అయితే యాడ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో, నేనిప్పుడు పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఈ ingredients అన్నీ అంటే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అలాగే కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ చాప్ చేసి పెట్టుకున్నాం కదా! అవి కూడా యాడ్ చేసుకోవాలనమాట. సో, ఆనియన్స్ వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేశారంటే ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి. మా పిల్లలు కూడా ఈ పాలకూర గాని, ఆకుకూరలు ఏవైనా కొంచెం తినడానికి ఇష్టపెట్టుకోరు అంత తొందరగా. అందుకే నేనేం చేస్తానంటే, వాళ్ళకి డైరెక్ట్‌గా ఇలా ఆకుల్లోలాగా కాకుండా అంటే కర్రీ వండినా ఏదైనా ఇలా కనిపిస్తుంది, తినడానికి ఇష్టపెట్టుకోరని చెప్పి నేను అప్పుడప్పుడు దోస బ్యాటర్‌లో పాలకూర పేస్ట్ గాని, లేదంటే చపాతీలో పాలకూరని బాగా తురిమేసి గాని పెట్టి, అవి డిఫరెంట్ డిఫరెంట్‌గా అలాగా ట్రై చేస్తూ ఉంటాననమాట. సో, అప్పుడు వాళ్ళసలు అల్లరి చెయ్యరు. పాలకూరని దోస బ్యాటర్‌లో మిక్స్ చేశామంటే దోస గ్రీన్ కలర్‌లో ఉంటుంది కదా! ఇదేదో వెరైటీగా ఉందని చెప్పి చిన్న పిల్లల వరకు అయితే మేనేజ్ చేయొచ్చు. బాగా పెద్ద పిల్లలైతే మనం చేయలేమనుకోండి. కానీ ముందు నుంచి పెడుతూ ఉంటే అప్పటికి వాళ్ళు తినడానికి అలవాటు పడిపోతారనమాట. ఇష్టంగా తినడం అలవాటు చేసుకుంటారు. మనం ఏ ఫుడ్ తిన్నా సరే మనం ఇష్టంగా తిన్నామంటేనే దాని తాలూకా బెనిఫిట్స్ అన్నీ కూడా మన బాడీకైతే అందుతాయండి. ఇది నేను బాగా నమ్ముతాననమాట. సో, లాస్ట్‌లో ఇలాగా కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. కారం అయితే నాకు సరిపోయింది. ఆల్రెడీ పచ్చిమిర్చి ఇంకా ఎండుమిర్చి 2 వేశాను కదా! సో, ఇప్పుడు పాలకూర ఫ్రై అయితే మంచిగా రెడీ అయిపోయిందనమాట. దీనిలోనికి మీరు ఇంకా కావాలనుకుంటే పచ్చివి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటే అది కూడా చాలా బావుంటుంది. సో, మీరైతే అలా ట్రై చేసి చూడండి. నేను చాలా సార్లు ట్రై చేశాను. ఇప్పుడైతే మీకు చూపించట్లేదు. పాలకూర రెగ్యులర్‌గా తింటే ఏజ్ వలన వచ్చేటువంటి రింకిల్స్ గానీ, అలాగే కంటిలో వచ్చే క్యాటరాక్ట్ గానీ అవి కూడా రాదంట. సో, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.